చెరి ఏం చేస్తాను?
ఇప్పుడు దీప చూస్తాను.
మాట్లాడినాను ఏమన్నా రెండు మాటలు. ఏం స్కూల్కి పోలా చెర్రీ?
ఏం ఈరోజు చైవా
ఎందుకు పోలా? ఏం సెలవా?
పండుగ కదా.
ఏం పండగ నాన్న?
చామర్నిక.
స్వామి పండగ.
చామర్ని కాదు.
Varalakshmi Vratham.
ఏం చేయాలి రేపు మనము? రేపు
Varalakshmi Vratham.
ఇది తుడిచి ఎట్లా? రేపు కొత్త డ్రెస్ వేస్తావా?
పచ్చ చొక్క పెట్ట.
ఆ?
పచ్చ చొక్క పెట్ట.
ఈ పంచ చొక్క తల్లాడిపోతేవా?
హలో అండి, welcome back to another video. ఈ వీడియో ఏంటంటే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నామండి మేము. వరలక్ష్మి వ్రతం రోజు అయితే చేసుకోలేదు, మాకైతే ఆ రోజు కుదరలేదండి. అందుకే నెక్స్ట్ వీక్ అయితే చేసుకున్నాము. ఇంకా నైటే గోరింటాకంతా పెట్టేసుకున్నామండి. ఇంకా ముందు రోజే దీపాలు పటాలు అవన్నీ క్లీన్ చేసేసుకున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే 2:30కి అలా లేచామండి మేము. చాలా పొద్దున్నే అయితే లేచేసాము, ఎందుకంటే అమ్మవారిని అంతా రెడీ చేసుకోవాలి కదా అని చెప్పేసి త్వరగా లేచాము. నైట్ అయితే ఏం చేసుకోలేదండి. ఇంకా స్నానం అవి చేసేసి ఇల్లు వాకిలి అన్నీ అలుక్కొని ఇంకా మా ఆడబిడ్డ అయితే ఇక్కడ అమ్మవారికి అయితే చీర కడుతుందండి. అప్పటికే టైం అయితే 4:30 అలా అయిపోతుంది. త్వరగా అయితే వాయినాలు ఇచ్చేయాలి కదా అని చెప్పేసి మేమైతే త్వర త్వరగా అమ్మవారిని అయితే రెడీ చేస్తున్నాము. కింద ఈ విధంగా బెంచ్ అయితే పెట్టేసి పైన ఒక దబరా పెట్టేసి ఇంకా దాని మీద అయితే ఒక చెంబు పెట్టి దాన్ని అలాగైతే మేమైతే సెట్ చేసుకున్నాము అమ్మవారిని. నేనైతే ఫస్ట్ టైం ఇలా అమ్మవారిని రెడీ చేయడం చూస్తున్నానండి. నేనైతే చాలాసార్లు వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను, కానీ ఇలా అయితే ఎప్పుడూ చేసుకోలేదు. మామూలు నార్మల్గా అయితే చేసుకునేదాన్ని నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేనైతే మామూలుగా కలశం పెట్టుకొని అమ్మవారిని అయితే రెడీ చేసుకొని వ్రతం అయితే చేసుకునేదాన్ని. కానీ లాస్ట్ ఇయర్ మా ఆడబిడ్డ అయితే ఈ విధంగా అమ్మవారిని అయితే రెడీ చేసింది. నేనైతే అప్పుడు లేనండి ఇక్కడ, ఎందుకంటే కానుపుకు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళున్నాను. అద్విత అయితే కడుపులో ఉండిందండి, అందుకోసమే నేనైతే అక్కడ వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు. ఈ ఇయర్ అయితే ఇక్కడైతే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి కుదురుతుందో కుదరదో అని అనుకున్నాను, కానీ ఫైనల్గా అయితే చేసేసుకున్నాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. లాస్ట్ ఇయరే మా ఆడబిడ్డ అయితే అమ్మవారి రూపునైతే తీసుకునిందండి. ఆ అమ్మవారి ముఖాన్ని అయితే ఇక్కడైతే తగిలిస్తుంది. చాలా అందంగా అనిపించిందండి. ఏదో అమ్మవారే ఇక్కడ వచ్చి కూర్చున్నట్లు నాకైతే బాడీ మొత్తం షివరింగ్ లాగా అయితే వచ్చేసింది. అంత బాగుండిందండి, అంత ఇదిగా అనిపించింది నాకైతే. ఇంకా మా ఆయన లేవలేదు వీడియో తీయడానికి కోసము. ఇంకా మా అత్తకైతే ఆన్ చేసి ఇచ్చి మేమైతే ఇక్కడ రెడీ చేస్తున్నామండి. ఇదంతా ఒక గుర్తుగా ఉంటుందని చెప్పేసి వీడియో అయితే తీసుకొని మేమైతే పోస్ట్ చేస్తున్నాము. అందులో ఇంకా ఎవరికైనా ఇలా చీర కట్టడము, ఇలా డెకరేషన్ చేసుకోవడం రాకుండా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా యూస్ అవుతుంది అని చెప్పేసి మేమైతే ప్రతి ఒక్కటి వీడియో తీసేసి పోస్ట్ చేస్తూ ఉంటామండి. ఇంకా నేను మా ఆడబిడ్డ అయితే ఈ విధంగా అమ్మవారిని అయితే రెడీ చేస్తున్నామండి. ఈ వీడియో మొత్తం అయితే అమ్మవారిని ఎలా రెడీ చేసాము, ఏమేం ప్రసాదాలు చేసాము అని చెప్పేసి మాత్రమే ఉంటుంది. ఎందుకైతే వీడియో చాలా లెంతీ అయిపోతుందండి. చూడాలన్నా మీకు బోర్గా అనిపిస్తుంది, అప్లోడ్ చేయాలన్నా నాకు కష్టంగా అనిపిస్తుంది. అందుకోసమే ఈ విధంగా అయితే హాఫ్ వర్క్ అయితే నేను పెడుతున్నాను. అమ్మవారిని ఎలా రెడీ చేశాను అనేది మాత్రమే. ఇక్కడైతే బ్యాంగిల్స్ వేసాం కానీ సెట్ అవ్వలేదు, అందుకోసమే మళ్ళీ తీసేసాము. ఇంకా అమ్మవారిని కంప్లీట్గా రెడీ చేసిన తర్వాత దేవుని రూమ్లోకి అయితే తీసుకువెళ్ళి ఒక సైడ్ అయితే కూర్చోబెట్టేసామండి. ఇంకా పటాలు అయితే చూపించాను కదా, మా చరణ్ మాటల్లోనే విన్నారు మీరు ఏం పండగ ఉంది అని చెప్పేసి. ఇంకా మేమైతే ఆన్లైన్లో ఇవైతే బుక్ చేసుకున్నామండి. చాలా రోజులైతే అయిపోయింది, దాదాపుగా 2 years అయితే అయ్యింది. లైట్స్ వస్తాయి దీనికైతే, దీపాలు ఇవైతే ఎప్పుడైనా పండగలకి అలా మేమైతే దేవుడి రూమ్లో సెట్ చేసేసుకొని మళ్ళీ ఎత్తి పెట్టేసుకుంటామండి. అవైతే ఇప్పుడు పైన ఉన్నాయి, అవి తీసేసి వైరింగ్ అంతా సెట్ చేసేసుకుంటున్నాము. చాలా లేట్ అయితే అయిపోతుందని నేనైతే చాలా భయపడిపోయాను. ఇంకా దేవుడి రూమ్ మొత్తం కూడా పూలు ఇవన్నీ ముందుగానే పెట్టేసాము, ఎందుకంటే మళ్ళీ అమ్మవారిని పెడితే తిరగడానికి చోటు ఉండదు, అందుకోసమే మేమైతే ముందుగానే పెట్టేసాము. ఇంకా మా దగ్గర ఉన్న సిల్వర్ ఐటమ్స్ మొత్తం బయటకైతే తీసేసి నీట్గా వాష్ చేసేసుకుంటున్నాము. వాష్ చేసేసుకొని ఇంకా వాటికైతే బొట్టు అవన్నీ పెడుతున్నామండి. సిల్వర్ అనేది ఇప్పుడు మనం ఏదన్నా యూస్ ఉంటేనే కదా బయటికి తీసుకునేది, కాబట్టి తడిబట్ట వేసేసి నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాము. ఇక్కడ గంధపు గిన్నె, ఇంకా గ్లాసు, ఇలా చాలా వస్తువులు అయితే మా దగ్గర ఉన్నాయండి. ఇవన్నీ కూడా మేమైతే నీట్గా క్లీన్ చేసుకుంటున్నాము, ఎందుకంటే ప్రసాదాలు, కుంకుమ, పసుపు ఇవన్నీ వేసుకునేదానికి పనికొస్తాయి కదా అని చెప్పేసి. రోజు పెట్టుకోవాలంటే కుదరదు కదండి, ఇలా పండగలకి మాత్రమే మేమైతే పెట్టుకుంటున్నాము. ఈ దీపాలు అయితే మా అమ్మ నాకు పెళ్ళైనప్పుడు అయితే కొనిపించింది. అవైతే మేము ఎప్పుడన్నా ఫంక్షన్స్కి ఇంకా పూజ అలా ఉంటుంది కదా, అలా మాత్రమే పెట్టుకుంటూ ఉంటాము. గోరింటాకైతే రెండు చేతులకి పెట్టుకుందాం అనుకున్నాను, కానీ నాకైతే వీలు అవ్వలేదండి, అందుకోసమే ఒక్క చేతికే పెట్టుకున్నాను. అందులో గోరింట ఆకు పెట్టుకుంటాం అనుకున్నాను, కానీ నేనైతే పెట్టుకోలేకపోయాను. ఈ అమ్మవారు లక్ష్మీ అమ్మవారు ఉన్నారు కదా, ఈ అమ్మవారు అయితే నేను 2 years back తీసుకున్నానండి, చాలా బాగుంది. ఇంకా ఇదైతే అష్టలక్ష్ముల చెమ్మండి, ఇదైతే కవర్లో నుంచి తీస్తున్నాము. ఇంకా తీసి నీట్గా తడిబట్ట అయితే తుడుస్తున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది అష్టలక్ష్మి చెంబు అయితే. దీంట్లో కలశం పెట్టుకుందామని అనుకుంటున్నాము, అందుకే నీట్గా అయితే తడిబట్టేసేసి క్లీన్ చేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, చెమ్ము చుట్టూరా అయితే అష్టలక్ష్ములు అయితే వచ్చారండి. చాలా చాలా నచ్చింది నాకైతే. ఇంకా ఇదైతే మామూలుగా ఇంకా పసుపు, కుంకుమ ఇవన్నీ వేసుకుంటాం కదా, అవైతే ఉన్నాయండి. 4 అయితే వచ్చాయి. చాలా బాగుంది. ఇది కూడా మన ఇష్టం అండి. పసుపు, కుంకుమ, గంధము ఇలా అక్షంతలు ఇవన్నీ అయితే వేసుకోవచ్చు. చాలా క్లాసీగా ఉంటుంది, అందుకే తీసుకున్నాం. చాలా బాగుంటుంది. ఇంకా ఈ ప్లేట్ కూడా చాలా బాగుందండి. ఇంకా దీంట్లో ఏదైనా వేసుకోవచ్చు, పూలు కానీ, పండ్లు కానీ, ఆకు, ఒక్క, బ్యాంగిల్స్ ఇలా మనకి ఏది ఇష్టమైతే అవి అయితే వేసుకోవచ్చు అండి. ఇంకా ఈ పీట అయితే మేమైతే తీసుకున్నాము కలశం పెడదామని చెప్పేసి. పీట కూడా చాలా నచ్చింది నాకైతే. ఇవన్నీ తీసుకున్నామండి. ఇవైతే సిల్వర్ ఐటమ్స్. ఈ ఐటమ్స్ అన్నిటికీ ఇంకా గంధం పూసి బొట్లు అయితే పెడుతుంది. ఇంకా బొట్లు కూడా ఎక్కువగా ఏం పెట్టలేదండి, చాలా తక్కువగానే బొట్లు అయితే పెట్టింది మా ఆడబిడ్డ. మేము ఇప్పుడు నా మ్యారేజ్ అయినప్పటి నుంచి మేమిద్దరం అయితే కలిసి Varalakshmi Vratham చేసుకుంటున్నాము. చాలా సక్సెస్ఫుల్గా ప్రతి ఇయర్ అయితే ఒక్క సంవత్సరం కూడా మిస్ కాకుండా. నేనైతే 3 ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి, 4 ఇయర్స్ అయిపోయింది. 4 ఇయర్స్ కూడా చాలా బాగా అయితే చేసుకున్నామండి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను మా అమ్మ అయితే చేసుకునే వాళ్ళము Varalakshmi Vratham. కాబట్టి నాకైతే అలవాటండి Varalakshmi Vratham చేసుకోవటము. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మా ఆడబిడ్డ అయితే కలిసి చేసుకుంటున్నాము. ఇప్పుడు మా అమ్మ అయితే మా అమ్మ ఒకటే చేసుకుంటుందండి. ఇంకా నేను వచ్చేసిన తర్వాత ఇంకా లక్ష్మీ అమ్మవారికి అయితే ఇక్కడ బొట్లు అయితే పెడుతుందండి. చూసేయండి మీరు కూడా. ఇంకా అన్నిటికైతే బొట్లు పెట్టేసిన తర్వాత కింద అయితే పీట పెట్టేసి దీనిపైన అయితే తమలపాకులతో అయితే డెకరేషన్ చేసుకుంటున్నామండి. మామూలుగా అయితే అరిటాకు కానీ ఇంకా విస్తరాకు కానీ ఇలాంటి వాటిల్లో పెట్టేవాళ్ళము. ఈ సంవత్సరం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అని చెప్పేసి తమలపాకులు అయితే పెట్టుకొని దానిపైన అయితే బియ్యం పోసుకొని ఇంకా పసుపు, కుంకుమ ఇవన్నీ అయితే వేసుకుంటున్నామండి. పీట కొద్దిగా చిన్నగా ఉంది కాబట్టి కలశం ఒకటే పెట్టుకుందామని కొద్దిగా అయితే ఆలోచించి ఈ విధంగా అయితే పెట్టింది మా ఆడబిడ్డ. ఇంకా దీంట్లో అయితే పసుపు, కుంకుమ ఇవన్నీ వేసుకుంటున్నామండి కలశం పెట్టుకోవడానికి. ఇంకా అష్టలక్ష్మి చెమ్మ అయితే ఉంది కదా, అదైతే పెట్టుకునేదానికి అంటే తొణుకుతుందా లేదా, ఎలా పెడితే బాగుంటుంది అని చెప్పేసి మేమైతే చూసుకుంటున్నాము. ఇంకా పక్కన అయితే పీట పెట్టేసి దానికి కూడా కొంచెం పసుపు, కుంకుమ ఇవన్నీ అయితే పెట్టింది. ఇంకా దానిపైన బియ్యం అయితే ఏం వేసుకోలేదండి, ఎందుకంటే మామూలుగా అమ్మవారిని పెట్టుకునేదానికి ఊయలలాగా అయితే ఉంది, అదైతే తీసుకున్నాము. అందుకోసమే మేమైతే దానిపైన ఏం బియ్యం పోసుకోలేదు. ఇంకా ఒక చెంబుతో నీళ్ళు అయితే తీసుకొని ఈ కలశం పెట్టుకునే దాంట్లో వాటర్ అయితే పోసేసుకుంటున్నామండి. ట్యాప్ వాటర్ కానీ ఏవన్నా అంటే వాడని వాటర్ అయితే ఉంటాయి కదా, అవైతే వేసుకుంటున్నాము. ఇంకా దీంట్లో కొంచెం పసుపు, ఇంకా కుంకుమ, అక్షంతలు ఇంకా చిల్లర అంటే డబ్బులు ఉంటుంది కదా, ఇవన్నీ అయితే వేసుకుంటున్నాము. 2 పూలు ఇవన్నీ అయితే వేసుకుంటామండి. మేమైతే ఈ విధంగా చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారో కింద కామెంట్స్లో అయితే చెప్పండి. మేమైతే ప్రతి ఇయర్ ఇలాగే వేసుకుంటామండి. ఇంకా చిల్లర కూడా వేసేసింది. ఇంకా 2 పూలు అయితే వేసుకున్నామండి. ఇంకా చెప్పాను కదా అమ్మవారి కోసం ఊయలైతే ఉంది అని చెప్పేసి, ఇదైతే మేము మీషో నుంచి అయితే తీసుకున్నామండి. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. అమ్మవారిని పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాము. ఇంకా దీంట్లో అయితే బియ్యం పోస్తున్నాను. అంటే ఉత్తగా పెడితే బాగుండదు కదా ఉయ్యాలలో. ఇంకా కొన్ని బియ్యం అయితే వేసుకొని దాన్ని అయితే బాగా సెట్ చేసేసుకొని అమ్మవారిని అయితే కూర్చోబెడుతున్నాం చూడండి. ఇక్కడ ఈ ఫుల్ వీడియో చెప్పాను కదా, లెంత్ ఎక్కువ అయిపోయింది, అందుకోసమే అమ్మవారిని రెడీ చేసే వరకు అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. అమ్మవారిని అయితే పసుపు కుంకుమ ఇవన్నీ వేసేస్తున్నాము. బియ్యం లోపల పసుపు కుంకుమ ఇంకా వేసేసి అమ్మవారిని అయితే కూర్చోబెడుతున్నామండి. చాలా పొద్దున్నే లేచినా కూడా టైం అయితే అక్కడికక్కడికే అయిపోతుందండి. ఏంటో మేము ఎప్పుడు ఎంత తొందరగా లేచినా ఈ పని అనే కాదు ఏ పని అయినా కూడా అక్కడికక్కడికే టైం అయిపోతుందండి ఎంత పొద్దున్నే లేచినా. ఇంకా ఇప్పుడైతే గణపతిని చేసేదానికి పసుపు అయితే కలుపుతుందండి మా ఆడబిడ్డ. పసుపు ముద్దతో అయితే గణపతిని తయారు చేసేసి అక్కడైతే తమలపాకులో పెట్టేసి ఇంకా గణపతికి కూడా బొట్టు అయితే పెడుతున్నాము, కుంకుమ బొట్టు. ఇంకా గణపతికి కూడా పూలు అయితే పెట్టేసామండి. ఇంకా డెకరేషన్ అయితే చిన్న చిన్నగా చేస్తూ ఉన్నాము. అంటే అన్నీ సెట్ చేసుకోవాలి కదా, ప్రతి ఒక్కటి మిస్ కాకుండా మేము పెట్టాలనుకునేటివన్నీ అయితే పెట్టేసామండి. ఇంకా కలశం అయితే పెడుతున్నామండి. ఇంకా కలశానికి ఏ పక్క బాగుంటుంది బొట్టు పెట్టడానికి అని చెప్పేసి చూసుకొని ఇంకా బొట్లు అయితే పెట్టుకోవాలి కదండి. ఇంకా ఇక్కడ వాటర్లో పసుపు అయితే కలిపేసి కొద్దిగా ఈ విధంగా బొట్లు అయితే పెడుతుందండి మా ఆడబిడ్డ. చూసారు కదా, బొట్టు అయితే ఈ విధంగా పెట్టేసి ఇంకా కలశం పెట్టేసింది. అంటే ఒక్కసారి పెట్టిన తర్వాత మళ్ళీ తీయకూడదు అంటారు కదా, అందుకోసమే మేమైతే అన్ని ప్రతి ఒక్కటైతే చూసుకుంటున్నాము. ఇదైతే చాలా జోక్గా అనిపించిందండి నాకు. ఎందుకంటే మేము ఈ విధంగా చేయాలని అనుకోలేదు, మామూలుగా ఏదో చేయాలనుకున్నాం కానీ అది ఈ విధంగా అయితే అయిపోయింది. కలశం మీద జాకెట్ పీస్ వేస్తారు కదా, అది దాని గురించి అయితే చెప్తున్నాను నేను. ఇంకా ఇక్కడైతే అమ్మవారికి హారం కూడా వేసేసాను, ఇంకా పైన గాజులు కూడా వేసేసాను. మామూలుగా అమ్మవారికి వేద్దాం అనుకున్నాను కానీ అక్కడ సెట్ కాలేదు, అందులో కనిపించలేదు, అందుకే కలశానికైతే వేసేసాము. ఫైనల్గా డెకరేషన్ అయితే లాస్ట్కి అయితే వచ్చేసిందండి. ఇంకా అమ్మవారికి అయితే మల్లెపూలు పెట్టేసాము. ఇంకా పైన ఉంది కదా, దాంట్లో రోజా పువ్వు పెట్టాలనుకున్నాం కానీ అది ఎంత చేసినా కూడా కుదరడం లేదండి. అందుకోసమే ఎలాగోలాగైతే పెట్టేసాం. చూసారు కదా, దానికే చాలాసేపు అయితే టైం పట్టేసింది.
శారీ ఇంతకీ ఎలా కట్టాము అనేది కింద కామెంట్స్‌లో అయితే చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. శారీ మొత్తం మా ఆడబిడ్డనే కట్టిందండి. ఇంకా అమ్మవారిని అయితే రెడీ చేసేసిన తర్వాత ఇద్దరం కలిసి ప్రసాదాలు కూడా తయారు చేసేసాము. ఇక్కడైతే పాల పాయసం చేసాము. దాని తర్వాత చిత్రాన్నం చేసాము. ముందు రైస్ చేసేసుకుంటే ఇవన్నీ అయితే మనం చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. నెక్స్ట్ పులిహోర అయితే తయారు చేసామండి. ఇంకా గుగ్గుళ్ళు అయితే ఉడకపెట్టేసాము. శనగలు అంటారు కదా, అవైతే ఉడకపెట్టేసామండి. కుక్కర్లో వేస్తే తొందరగా అయిపోయింది. ఇంకా క్యాసరీ కూడా చేసేసాము. ఇవన్నీ ఇద్దరం కలిసి చేసామండి. ఒకరికి ఒకరు హెల్ప్గా ఉంటే పని అయితే చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇంకా వడపప్పు చేసాము, పెరుగన్నం చేసాము. ఇవన్నీ ఒక్కరే చేసుకోవాలంటే చాలా కష్టం అయిపోతుంది. ఇద్దరం ఉన్నాము కాబట్టి చాలా ఈజీ అనిపించింది నాకు. ఇంకా పానకం కూడా తయారు చేసేసామండి. ఇంకా మా మరిది వెళ్ళేటప్పుడు నింపట్లయితే చేస్తున్నాము. అవైతే కొద్దిగా తీసి పక్కన పెట్టుకున్నాము అమ్మవారి కోసం కావాలని చెప్పేసి. ఫైనల్గా అమ్మవారిని అయితే రెడీ చేసేసామండి. అంతా సెట్ చేసేసుకున్నాము. ఇంకా మేమైతే రెడీ అయ్యి ఇంకా పూజ మాత్రం చేయాల్సింది ఉంది. అదైతే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఇంతకు మేము ఎలా రెడీ చేసామనేది ఒక్కసారి కింద కామెంట్స్లో అయితే చెప్పండి. కంటిన్యూషన్ వీడియో త్వరలోనే పోస్ట్ చేస్తాను. దానికోసం అయితే వెయిట్ చేయండి. Thanks for watching my.